ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని వెల్లుల్లిపాయ ముక్కలు, అల్లము తురుము, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, పాలకూర. ఉప్పు లేని లోటు లేకుండా పాలకూర బాగుంటుంది కాబట్టి అది వేసాం. వీటన్నిటిని ముక్కా చెక్కలాగా గ్రైండ్ చేసిన తర్వాత మెత్తగా పేస్ట్లా బాగోదు, ముక్కా చెక్కలా చేశాక నానబెట్టిన కాబోలీ శనగల్ని ఆ మిక్సీ జార్లో వేసేసి, గింజలు తీసేసిన టమోటా ముక్కలు వేసేసి, నిమ్మరసం వేసేసి అట్లా ముక్కా చెక్కలాగా పిండి రుబ్బుకుంటాం. అలా పిండి గట్టిగా ఉండాలి పునుగుల కోసం. ఇలా ముక్కా చెక్కలా గ్రైండ్ చేసిన పిండిని ఒక బౌల్లో వేసేసి దానిపైన చాట్ మసాలా వేసేసి ఆ పిండి కలిపేసుకుంటాం. ఇక పునుగులకి నూనె లేకుండా కాల్చుకోవటానికి నాన్ స్టిక్ గుంటల పాత్ర పెట్టేసి అందులో మేకడ రాసేసి పునుగుల పిండి అందులో వేస్తాం. ఒకవైపు మెల్లగా కాలిన తర్వాత వాటిని తిరగేసి మరోవైపు కూడా మెల్లగా కాలనిస్తే నూనె లేని హాని లేని పునుగులు కాబోలీ శనగలతో ఇలా సిద్ధమవుతాయి.